In the fact that this power system here, అంటే ప్రతి ఒక్కరు డ్రైవింగ్ చేస్తారు, రైడింగ్ చేస్తారు, మెషిన్ మీద ఎక్కుతారు, కానీ driving for next 26 and of course bigger vehicles, because bigger vehicles are. ఇది 2022 ఏప్రిల్లో.
ఆఫ్టర్ సంక్రాంతి ఒక మాసివ్ ర్యాలీ గతంలో కూడా మనం ఎయిర్ ప్రివెన్షన్ ఒక ఎక్స్పోజ్ చేయడానికి ప్లాంటేషన్ ఎట్లా చేస్తున్నామో, all district headquarters, if possible mandal head క్వార్టర్స్లో పిల్లలందరినీ కూడా ఒక పెద్ద ర్యాలీగా morning time, any holiday or any working day, ఒక ర్యాలీ తీసి with placards, supporting with TTC, RTO, district officers అంతా కూడా లైజన్ చేసి ఈ ప్రోగ్రామ్ కోఆర్డినేట్ చేసి బ్యానర్లు, సేఫ్టీకి సంబంధించినటువంటి యాక్టివిటీని డిస్పోజ్ చేస్తూ ఆ జిల్లా కేంద్రాల లోపల, మండల కేంద్రాల లోపల ఒక ర్యాలీలు చేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
ఈ మంత్లో కంప్లీట్ చేసేలాగా ప్లాన్ చేస్తాం. ఒకటి డెవలప్ చేస్తున్నాం సార్. సో అది మనకి ఆ స్కూల్ అనే కాదు, చుట్టుపక్కల sir. And in addition to that, మా డీటీఓ గారు ఒక ఇన్నోవేటివ్గా అన్ని స్కూల్స్ అందరి ప్రిన్సిపల్స్ are ఇన్ఛార్జెస్ని వాట్సాప్ గ్రూప్ ఒకటి ఫామ్ చేసుకుని వాళ్ళకి డైలీ ఒకటి రోడ్ సేఫ్టీ గురించి ఒక మెసేజ్ అనేది కమ్యూనికేట్ చేస్తున్నారు. సో that వాళ్ళ స్కూల్ అసెంబ్లీలో మార్నింగ్ ఆ సేమ్ మెసేజ్ వాళ్ళకి పిల్లలకి వినిపించచ్చు అండ్ వాళ్ళకి రెగ్యులర్గా బ్రీఫ్ చేయడానికి. సో ఇదొకటి ఈ మంత్ ఇంకా ప్రొయాక్టివ్గా చేసుకుంటాం సార్. సో that ఈ మంత్ ఎవ్రీడే మార్నింగ్ అసెంబ్లీస్లో రోడ్ సేఫ్టీ గురించి పిల్లలకి అవగాహన కల్పిస్తాము. అండ్ ఆల్సో సార్, మీరు చెప్పినట్టు this idea regarding including it in the education program, sir, every ninth or 10th స్టాండర్డ్లో school సిలబస్లో ఇంక్లూడ్ చేస్తే చాలా మంచి ఇంపాక్ట్ ఉంటుంది అని అందరి ఆఫీసర్స్ కూడా అభిప్రాయం సార్. సో మిగతా అన్ని ఇన్స్ట్రక్షన్స్ నోట్ చేసుకున్నాం sir. We will take up all the programs in a grand way.
By 31st December as per your calendar, 31st జనవరి లోపు ప్లీజ్ ఎట్లయితే అనుకూలత ఉంటుందో లోకల్గా కొంత లైజనింగ్ చేసుకుని ఒక టీటీసీని ఎడ్యుకేషన్ లీడ్ చేసి అందరూ కూడా విఐపీస్ పార్టిసిపేట్ చేసేట్టుగా చేసి కొంత ర్యాలీ పిల్లలందరూ కూడా అవేర్నెస్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ పెద్దగా, మండల హెడ్ క్వార్టర్ అంటే upper primary, not below low primary schools కాకుండా అప్పర్ ప్రైమరీ పిల్లలందరూ జస్ట్ వన్ అవర్.
It is necessary that not only do we do enforcement, but it is necessary that everybody does this self-regulation, which can come only through this awareness building, and that is what is the expectation.